ఓం నమో వెంకటేశాయ. ఉగాది పర్వదినం సందర్భంగా అన్నమాచార్యుల వారి సంకీర్తన. నీ ఒక్కడవే సర్వాధారము, నిన్నే ఎరిగిన అన్నియు ఎరుగుట. నీ ఒక్కడవే సర్వాధారము, నిన్నే ఎరిగిన అన్నియు నిరుగుట. నీ ఒక్కడవే సర్వాధారము, నిన్నే ఎరిగిన అన్నియు నిరుగుట. భావించి ఇంతయు తెలియగవలసిన, భావించి ఇంతయు తెలియగవలసిన బ్రహ్మవేత్తలకు ఇదే దెరువు. నీ ఒక్కడవే సర్వాధారం, నిన్నే ఎరిగిన అన్నియు నిరుగుట. నీయందే బ్రహ్మయు రుద్రుడు ఇంద్రుడు, నీయందే దిక్పాలకులు, నీయందే మనువులు వసువులు ఋషులు, నీయందే విశ్వాఖ్య దేవతలు, నీయందే బ్రహ్మయు రుద్రుడు ఇంద్రుడు, నీయందే దిక్పాలకులు, నీయందే మనువులు వసువులు ఋషులు, నీయందే విశ్వాఖ్య దేవతలు, నీయందే ఉరగలు యక్ష రాక్షసులు, నీయందే గరుడ గంధర్వులు, నీయందే పితరులు సిద్ధ సాధ్యులు, నీయందే ద్వాదశాదిత్తులు, నీయందే ఉరగలు యక్ష రాక్షసులు, నీయందే గరుడ గంధర్వులు, నీయందే పితరులు సిద్ధ సాధ్యులు, నీయందే ద్వాదశాదిత్తులు. నీ ఒక్కడవే సర్వాధారం, నిన్నే ఎరిగిన అన్నియు నిరుగు. భావించి ఇంతయు తెలియగవలసిన, భావించి ఇంతయు తెలియగవలసిన బ్రహ్మవేత్తలకు ఇదే దెరువు. నీ ఒక్కడవే సర్వాధారము, నిన్నే ఎరిగిన అన్నియు నిరుగుట. నీ వలననే కిన్నెర కింపురుషులు, నీ వలననే విద్యాధరులు, నీ వలననే ఎచ్చరలు చారణులు, నీ వలననే నక్షత్రములు,
నీ వలననే గ్రహములు చంద్రుడును, నీ వలననే నభోంతరిక్షములు, నీ వలననే జలదులు పవమానుడు, నీ వలననే గిరులును భూమియును. నీ ఒక్కడవే సర్వాధారము, నిన్నే ఎరిగిన అన్నియు నెరుగుట భావించి ఇంతయు తెలియగవలసిన, భావించి ఇంతయు తెలియగవలసిన బ్రహ్మవేత్తలకు ఇదెదెరువు. నీ ఒక్కడవే సర్వాధారము, నిన్నే ఎరిగిన అన్నియు నెరుగుట. నీలోననే నదులును అగ్నియు, నీలోననే సచరచరాచములు, నీలోననే వేద శాస్త్రము మొదలుగా నిఖిల శబ్దమయము, నీలోననే అన్నియు నిన్నర్చిన నిఖిల తృప్తికరము. శ్రీలలనాధిపా శ్రీ వెంకటేశ్వర, శ్రీ వైష్ణవులకు ఇది మతము. నీ ఒక్కడవే సర్వాధారము, నిన్నే ఎరిగిన అన్నియు నిరుగుట భావించి ఇంతయు తెలియగవలసిన, భావించి ఇంతయు తెలియగవలసిన బ్రహ్మవేత్తలకు ఇదే తెరువు. నీ ఒక్కడవే సర్వాధారం, నిన్నే ఎరిగిన అన్నియు నిరుగుట.
నమో వెంకటేశాయ. గోవింద గోవింద.